అమెరికా విషయంలో మోదీ ఖానం, మనసు చోట మాటొక చోట ఉందా? ట్రంప్ పై ప్రేమ, బైడెన్ వైపు చూపు. అమెరికా భారత ఓటర్ల ప్రభావం. ప్రధానమంత్రి నరేంద్ర మోదీకి అమెరికా అధ్యక్ష ఎన్నికలకు మధ్య అవినాభావ సంబంధం ఉంది. నాలుగేళ్ల కిందట జరిగిన అధ్యక్ష ఎన్నికల్లో అప్పటి అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ తరఫున మోదీ ప్రచారం చేసిన విషయం తెలిసిందే. అయితే ఆ ఎన్నికల్లో ట్రంప్ ఓటమి పాలయ్యారు. ఇక ఇప్పుడు కూడా ప్రధాని మోదీ అమెరికాలో పర్యటిస్తున్నారు. మూడు రోజుల పర్యటనలో భాగంగా ఆయన అగ్రరాజ్యంలో పర్యటిస్తున్నారు. అయితే మోదీ రాకపై అమెరికా డెమోక్రాట్ల కంటే కూడా ప్రతిపక్ష రిపబ్లికన్లకే ఎక్కువగా ఆశలున్నాయి. తమ నాయకుడు ట్రంప్ను గెలిపించేందుకు మోదీ వస్తున్నారంటూ ఆయన పర్యటనకు ముందే రిపబ్లికన్లు ప్రచారం చేస్తున్నారు. ట్రంప్ కూడా తన మిత్రుడు మోదీ వస్తున్నాడని, తనకు తిరుగులేదని చెప్పుకొచ్చారు. మరి మోదీ మనసు మాత్రం వేరేగా ఉన్నట్లు తెలుస్తుంది. దీంతో మోదీ అసలు ట్రంప్ విషయాన్ని ఎక్కడా ప్రస్తావించడం లేదు. పైగా ప్రధాని మోదీకి అమెరికా ప్రస్తుత అధ్యక్షుడు జో బైడెన్కు కనీ విని ఎరగని రీతిలో ఆతిథ్యమిచ్చారు. చేతిలో చెయ్యి వేసి మరి మోదీని ఇంట్లోకి స్వాగతించారు. ఇళ్లంతా చూపించారు. స్వయంగా టీ కాచి ఇచ్చారు. ఇద్దరు నవ్వుతూ ఫోటోలకు ఫోజులిచ్చారు. ఈ పరిణామాల వెనుక బైడెన్ చాలా వ్యూహాత్మకంగా మోదీని తన ఘాటాన కట్టేసుకునేందుకు ప్రయత్నిస్తున్నారనేది అంతర్జాతీయ మీడియా కథనం. పోనీ మోదీ ఏమైనా దీనికి దూరంగా ఉన్నారంటే అది కూడా లేదు. ఆయన కూడా బైడెన్ను ఆకాశానికి ఎత్తేశారు. ప్రస్తుత అధ్యక్ష రేసులో ఉన్న కమలా హారిస్ పేరు ఎత్తకపోయినా బైడెన్ను మాత్రం ఆకాశానికి ఎత్తేయడం, ఆయన హయాంలో స్వర్గతుల్యమని పేర్కొనడం ద్వారా ప్రస్తుత అధికార పార్టీ డెమోక్రటికే తన మద్దతు ఉందని పరోక్షంగా ప్రధానమంత్రి చెప్పినట్లు ఉంది. అంటే ఒక రకంగా ఆయన కమల వైపే నిలబడ్డారన్నది అంతర్జాతీయ మీడియా చెప్తున్న మాట. సుమారు నాలుగు లక్షల పైగా ఉన్న భారతీయ ఓటర్లపై మోదీ ప్రభావం తీవ్రంగా ఉంటుంది. ఇది ట్రంప్పై తీవ్ర దెబ్బ వేస్తుందనేది వారు చెప్తున్న మాట. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ AKSHARA SHILPAM.